నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వెళ్తే, ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి కడప జిల్లా రాజంపేట నుంచి లోక్సభకు పోటీ చేసిన బీజేపీ నేత నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఓటమి పాలయ్యారు. అయితే ఆయన సేవల్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవాలని బీజేపీ భావిస్తుంది. ఆయనకు రాజ్యాంగబద్ధ పదవి ఇవ్వాలని బీజేపీ నేతలు ఒక నిర్ణయానికి వచ్చారని తెలుస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రిగా పనిచేసిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని తెలంగాణ గవర్నర్గా నియమించే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతుంది. తెలంగాణ రాజకీయాల్లో సంచలన పరిణామాలు చోటు చేసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. ఏపీ బీజేపీ నేత కిరణ్ కుమార్ రెడ్డిని తెలంగాణ గవర్నర్గా నియమిస్తే బీజేపీకి కలిసి వస్తుందనే ఆలోచనలో బీజేపీ హైకమాండ్ ఉంది. అయితే ఉమ్మడి రాష్ట్ర రాజకీయాలపైన మంచి పట్టున్న నేత కావడంతో కిరణ్ కుమార్ రెడ్డి సేవలను వేరే విధంగా వినియోగించుకోవాలని బీజేపీ పెద్దలు భావిస్తున్నట్లు టాక్ నడుస్తుంది. కిరణ్ కుమార్ రెడ్డి ఏపీ రాజకీయాలకు మాత్రమే పరిమితం కాకుండా తెలంగాణ బీజేపీకి సంబంధించి పలు కీలక సమావేశాలకు హాజరయ్యారు. ప్రస్తుతం తెలంగాణలో ఇన్ఛార్జ్ గవర్నర్ కొనసాగుతుండటంతో పూర్తి స్థాయి గవర్నర్గా కిరణ్ కుమార్ రెడ్డిని నియమిస్తే బాగుంటుందని అంటున్నారు. ఈ విషయమై TDP అధినేత ఏపీ సీఎం chandrababu తో బీజేపీ హైకమాండ్ చర్చించగా అందుకు chandrababu అంగీకరించారని చెబుతున్నారు. కిరణ్ కుమార్ రెడ్డికి గవర్నర్గా పంపిస్తే తెలుగు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలుంటాయంటున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును తీవ్రంగా వ్యతిరేకించిన కిరణ్ కుమార్ రెడ్డిని గవర్నర్గా నియమిస్తే తెలంగాణలో రాజకీయ పార్టీలు విమర్శలు చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి హఠాత్ మరణం అనంతరం చోటు చేసుకున్న రాజకీయ పరిణామాల్లో కిరణ్ కుమార్ రెడ్డిని అదృష్టం వరించింది. అప్పటి వరకు శాసనసభ స్పీకర్గా ఉన్న కిరణ్ కుమార్ ముఖ్యమంత్రి అయిపోయారు. రాష్ట్ర విభజన తర్వాత చాలా కాలం పాటు క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉన్నారు. అనంతరం Congress ను వీడి బీజేపీలో చేరారు. లోక్సభ ఎన్నికల్లో రాజంపేట నుంచి పోటీ చేయగా పెదిరెడ్డి మిథున్ రెడ్డి చేతిలో డెబ్బై ఆరు వేలకు పైగా ఓట్లతో పరాజయం పాలయ్యారు. ప్రస్తుతం తెలంగాణకు పూర్తి స్థాయి గవర్నర్ లేరు. ఇప్పుడున్న సిపి రాధాకృష్ణన్ ఇన్ఛార్జ్ మాత్రమే. జార్ఖండ్కు ఆయన పూర్తి స్థాయి గవర్నర్గా ఉన్నారు. గతంలో గవర్నర్గా పనిచేసిన తమిళిసై సౌందర్యరాజన్ తన పదవికి రాజీనామా చేసి బీజేపీ తరఫున క్రియాశీలక రాజకీయాల్లోకి దిగారు. మొన్నటి ఎన్నికల్లో చెన్నై సౌత్ లోక్సభ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. తమిళిసై సౌందర్యరాజన్ రాజీనామా తర్వాత తెలంగాణ వంటి కీలక రాష్ట్రానికి పూర్తి స్థాయి గవర్నర్ లేరు. తెలంగాణలో గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు, తాజాగా జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు గెలిచి పట్టు నిలుపుకుంది. దీంతో మరింత బలోపేతం చేసేలా కిరణ్ కుమార్ రెడ్డిని గవర్నర్ పదవి ఇస్తే బాగుంటుందని భావిస్తున్నట్లు చెప్తున్నారు. గవర్నర్గా వెళ్ళడానికి కిరణ్ కుమార్ రెడ్డి కూడా సుముఖంగా ఉన్నారనే తెలుస్తుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.